ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. రేపే నవంబర్ 20 కార్తీక అమావాస్య అండి. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు, పైగా అప్పుల పాలైపోతారు. అంతేకాకుండా ఈ నెల రోజులు కూడా, కార్తీక మాసం నెల రోజులు కూడా ఎంతో ఇష్టంగా ఆ శివయ్యను ఆరాధించిన పుణ్య ఫలితం అంతా కూడా మొత్తం కూడా పోతుందన్నమాట. ఆడవాళ్ళు తెలుసో తెలియకనో ఈ కూర కనుక పొరపాటున వండినా కానీ తిన్నా కానీ, అంతేకాకుండా మీరు సంపాదించుకున్న పుణ్య ఫలితం, అంతేకాకుండా దీపాన్ని వెలిగించిన పుణ్య ఫలితం, ఇంకా శివయ్యకు అభిషేకాలు చేసిన పుణ్య ఫలితం అన్నీ కూడా పోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర అనేది వండకండి, తినకండి. బయట కూడా అసలు కర్రీస్ అనేది తెచ్చుకుంటూ ఉంటారు కదండి, అలా కర్రీస్ అనేది తెచ్చుకోవడం కానీ వండుకోవడం కానీ ఇటువంటివన్నీ మాత్రం పొరపాటున కూడా చేయొద్దు. ఎందుకంటే మనకు ఈ యొక్క కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఈ యొక్క అమావాస్యతోటి కార్తీక మాసం అనేది ముగుస్తుంది. తెల్లవారుజామున ఇంకా కార్తీక అమావాస్యన వెళ్ళిన తెల్లవారిన తర్వాత పోలీపాడ్యం అనేది వస్తుందన్నమాట. ఈ యొక్క పోలీని వదలడంతో మనకి కార్తీక మాసం అనేది ముగుస్తుంది. అయితే ఈ యొక్క కార్తీక అమావాస్య అనేది నార్మల్ రోజుల్లో వచ్చే అమావాస్య కంటే కూడా రెట్టింపు శక్తితోటి కూడుకొని ఉంటుంది. ఈ యొక్క కార్తీక అమావాస్య అనేది ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎంతోమంది మహానుభావులు, ఋషులు, మునులు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ యొక్క కార్తీక అమావాస్య అనేది మనం ఈ చిన్న చిన్న పనులు చేసుకోవడం వలన కోటి జన్మల పుణ్య ఫలితంతో పాటుగా మనం అనుభవిస్తున్న కష్టాలు, అనారోగ్య సమస్యలు, బాధలు వీటన్నిటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. కార్తీక మాసం అంటేనే మనం నాన్ వెజ్ తినము, ఇది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. కానీ నాన్ వెజ్ కంటే కూడా ఎంతో ప్రమాదకరమైన ఈ వెజ్లో ఉండే ఈ యొక్క కూరలు కూడా తినడం వలన మనం ఈ నెల రోజులు సంపాదించుకున్న పుణ్య ఫలితం అంతా కూడా వెళ్ళిపోతుందని చెప్పి మన యొక్క శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇంతకీ ఏ కూర వండకూడదు, ఏ కూర వండుకొని తినాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో మీకోసం పూర్తిగా వివరించి చెప్పానండి. అంతేకాకుండా ఈ అమావాస్య రోజు చేసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు కూడా చెప్పాను. ఈ వీడియో మీకు కంట పడింది అంటే గనక పరమేశ్వరుడి అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి.
ఆలస్యం అనేది చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ ఇచ్చి అయిపోయండి. అంతేకాకుండా వీడియో కింద ఖచ్చితంగా ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ, మీ యొక్క తోబుట్టుల్లో కానీ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ కూడా ఈ వీడియో కంటపడకపోయినా కూడా మీరు షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ పుణ్యం కూడా మీకు కూడా దక్కుతుంది కాబట్టి. అయితే ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు మీరు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవండి. ఎందుకు అంటే గనక అమావాస్య రోజు ప్రత్యేకించి బ్రహ్మ ముహూర్తంలో పెట్టే దీపానికి అత్యధిక ప్రాధాన్యత అనే శక్తి అనేది ఉంటుందన్నమాట. అయితే ఈరోజు మీరు ఉదయాన్నే లేచి చక్కగా వాకిలంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ చల్లుకొని వాకిలికి ఈరోజు వేపాకు మండలు పెట్టండి. మీ యొక్క ప్రధాన మెయిన్ గేట్ ఉంటుంది కదా, ఆ గేట్కి ఏం చేస్తారంటే కనుక వేపాకు మండలు పెట్టండి. ఎందుకంటే కనుక మనం విడి రోజుల్లో అయితే మామిడాకులు, తమలపాకులు, బంతిపూలు ఇట్లా తోరణాలు కట్టుకుంటూ ఉంటాం. కానీ అమావాస్య రోజు వేపాకుల తోరణాలు కట్టుకోవడం వలన ఎటువంటి చెడు శక్తులు, ఇంకా వచ్చేసి ఎటువంటి నకారాత్మక కారాత్మక శక్తులు అనేటివి మీ ఇంట్లోకి అడుగు పెట్టకుండా ఉంటాయన్నమాట. అంత శక్తివంతంగా ఈరోజు వేపాకు తోరణాలు అనేటివి పనిచేస్తాయి. తర్వాత మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్ళు తీసుకొని బకెట్ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసి ఆ రాళ్ళ ఉప్పుతో కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. ఎందుకంటే గనక రాళ్ళ ఉప్పు అనేది చెడును తీసేయడానికి, నెగిటివిటీని తీసేయడానికి, మన ఇంటి మీద ఉండే నరదిష్టి, నరలో ఏడుపుని, ముఖ్యంగా బంధుమిత్రులలో చాలామంది కూడా ఏడుస్తూ ఉంటారండి, తోబుట్టువులు ఏడుస్తూ ఉంటారు. అంతేకాకుండా మనకి దగ్గరైన వాళ్ళు, మనకు రక్త సంబంధం అనుకున్న వాళ్ళు కూడా మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. కాబట్టి వారి ఏడుపులన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి ఈ యొక్క రాళ్ళ ఉప్పు అనేది అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఆ రాళ్ళ ఉప్పుతోటి ఇల్లంతా కూడా నీట్గా శుభ్రపరచుకోండి. ఈ విధంగా శుభ్రపరచుకోవడం వలన ఇంట్లో ఉండే నెగిటివిటీతో పాటుగా జ్యేష్ఠాదేవి కూడా మురికి నీటి రూపంలోనే బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఇల్లంతా కూడా గోపంచకం కానీ లేదా పసుపు నీళ్ళు కూడా చల్లుకొని ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. తర్వాత గడపలకి కూడా మంచిగా మీరు తడిగుడ్డ పెట్టి తుడుచుకొని పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకోండి. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. మనం ఆ యొక్క శివయ్య అనుగ్రహం ఎంతగా తీసుకోవాలో ఈరోజు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా అంతగానే తీసుకోవాలి. కాబట్టి ప్రత్యేకించి ఈరోజు గడపలని కూడా శుభ్రంగా అలంకరించుకోవాలి. అదేవిధంగా ఈ ఇంటి ప్రధాన ద్వారానికి ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ గుర్తులు వేసుకోవాలి. ఈ మూడు గుర్తులు కూడా చాలా శక్తివంతమైనవి. మన యొక్క ప్రధాన ద్వారం మీద ఈ మూడు గుర్తులు అనేటివి ఉండడం వలన మన ఇంట్లోకి ఏ చెడు శక్తి అడుగు పెట్టకుండా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వారి యొక్క కాళ్ళ వెంట పడి వచ్చే శక్తులు అనేవి మనకి ఆ ఇంట్లోకి అడుగు పెట్టకుండా ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గంధంతో మెయిన్ డోర్ మీద ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ కానీ ఈ శక్తివంతమైన గుర్తులను వేసుకునే ప్రయత్నం చేయండి. అమావాస్య రోజు వేసుకోవడం వల్ల ఇంకా చాలా మంచి జరుగుతుంది. ఇంకా ఈ విధంగా ఈ పనులన్నీ ముగించుకొని ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్న తర్వాత స్నానం చేసే నీటిలో ముఖ్యంగా ఈరోజు ఒక గొప్పెడు వేపాకు కానీ, లేదంటే ఒక చిటికెడు పసుపు కానీ, లేదా ఒక చిన్న బిల్వదనాన్ని కానీ, లేదా కొంచెం గోపంచకం కానీ, లేదంటే కొంచెం గంగాజలం కానీ మనకి పచారీ షాపులలో అంటే మనకు పూజా సామాగ్రి అమ్మే షాపులో గంగాజలం అనేది దొరుకుతుందండి. కాస్త గంగాజలం కానీ ఇలా మీరు ఏవైతే ఇప్పుడు చెప్పినవన్నీ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఏవైతే మీకు అందుబాటులో ఉంటాయో అవి అందుబాటులో ఉన్నవి ఏవైనా ఒక వస్తువు వేసుకోండి, లేదంటే కొంచెం తులసి దళం కానీ వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొదటి చెంబు అనేది మీరు చేత పట్టుకొని గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, కావేరి, కృష్ణ ఇలా మీకు వచ్చిన నదీ దేవతల పేర్లు, లేదంటే ఏవి కూడా అవసరం లేకపోయినా గంగా గంగా అని చెప్పేసి 3 సార్లు గంగమ్మ తల్లి పేరు చెప్పుకొని ఆ నది దేవతల పేర్లు తలుచుకున్న తర్వాత మొదటి చెంబు నీళ్లు తల మీద పోసుకోవడం వలన మీకు నదీ స్నానం చేసిన పుణ్య ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే కార్తీక అమావాస్య రోజు నదీ స్నానానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. మీకు ఒంటిని ఆవహించి ఉన్న నరఘోష, మీ ఒంట్లో ఉండే అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు పట్టిందల్లా కూడా బంగారం అవ్వడానికి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు చేసే స్నానం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక తర్వాత మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేటివి నిషిద్ధం. ఇక మిగతా రంగుల్లో ఉండేవి ఏవైనా సరే ధరించవచ్చు. ఆడవారైతే చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని మంచిగా మీరు నుదుట కుంకుమ, పాపిట కుంకుమ, తల్లో పూలు ఇవన్నీ కూడా పెట్టుకొని ఈరోజు మీ ఇంట్లో గనక శివలింగం గనక ఉన్నట్లయితే శివయ్యకు కాస్త విభూది నీళ్ళతోటి అభిషేకం కానీ, పాలతోటి పంచామృతాలతోటి అభిషేకం చేసినా కానీ, మీరు ఏవి కూడా మీరు చేయలేము అని చెప్పి అనుకునేవారు కనీసం మీరు ఒక చెంబెడు నీళ్లు పోసినా కానీ అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, శివలింగం ఇంట్లో ఉండకూడదు, శివలింగం ఇంట్లో ఉంటే కష్టాలు వస్తాయని చెప్పి అనుకుంటూ ఉంటారు. అదంతా కూడా ఒట్టి మాట అండి. నలుగురు కలిసి పుట్టించుకున్న మాట అన్నమాట అది. శివలింగం అనేది మీ యొక్క బొటన వేలు ఉంటుంది కదా, బొటన వేలు కంటే చిన్నగా ఉండే శివలింగం ఇంట్లో ఉండొచ్చు. ఇంట్లో మీరు కనీసం రోజు అనేక రకాల అభిషేకాలు చేయలేకపోయినా కొంచెం నీటితోనైనా సరే అభిషేకం చేసుకోవచ్చు. చక్కగా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుని ఆ శివయ్యకు కూడా కొంచెం బెల్లం ముక్కైనా కానీ నైవేద్యంగా సమర్పించుకొని ఈరోజు ప్రత్యేకంగా శివయ్య ముందు లేదా శివపార్వతుల యొక్క చిత్రపటం ముందు ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలన్నమాట. ఈరోజు అంటే 8 రంగుల పూలతోటి పూజ చేసుకోవడం వలన, అష్టరంగులు ఉండే పూలతోటి పూజ చేసుకోవడం వలన అత్యంత పుణ్య ఫలితం అనేది వస్తుంది. పరమేశ్వరుడికి ఇష్టమైన శంకు పూలు, తెల్ల జిల్లేడు పూలు, తామర పూలు, అంతేకాకుండా తెల్ల చామంతులు, తెల్ల గులాబీలు, ఇలా తెలుపు రంగులో ఉండే మల్లెపూలు, సన్నజాజులు, ఇలా ఈ పుష్పాలతోటి కానీ లేదా మీకు ఏవైతే అందుబాటులో ఉంటాయో ఆ పుష్పాలతోటి కానీ ఈరోజు ప్రత్యేకంగా శివపార్వతుల యొక్క చిత్రపటాన్ని అలంకరించుకొని ఆవు నెయ్యితోటి దీపారాధన చేసుకోవాలన్నమాట. ఇక 365 ఒత్తులు మేము ఈ యొక్క కార్తీక మాసంలో వెలిగించుకోలేదు అని అనుకున్న వాళ్ళు కార్తీక అమావాస్య రోజైనా కానీ 365 ఒత్తులు వెలిగించుకోవచ్చండి. మీరు ఇంట్లో తులసమ్మ ముందు కానీ లేదంటే కనుక శివాలయ ప్రాంగణంలో కానీ 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు ఉసిరి దీపానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎవరైతే ఉసిరి దీపాన్ని వెలిగిస్తారో వారికి విష్ణుమూర్తి, లక్ష్మీ దేవతల యొక్క ఆశీర్వాదాలతో పాటుగా శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఆవు నేతితో ఉసిరి దీపాన్ని వెలిగించే ప్రయత్నం అయితే చేయండి. అంతేకాకుండా ఈ యొక్క అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళి మీ చేతులతోటి శివుడికి అభిషేకం చేయడం కానీ, ఒకవేళ కుదరని పక్షంలో మీ పేరణ శివార్చన చేయించుకోవడం కానీ చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఎవరైతే ఏలినాటి శని దోషాలతోటి, అర్ధాష్టమ శని దోషాలతోటి, అంతేకాకుండా రాహు కుజ దోషాలతోటి, సర్పదోషాలతోటి, అనారోగ్య సమస్యలతోటి మనశ్శాంతి లేక ఇబ్బంది పడుతున్నారు, ఆర్థిక సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారు, వారందరికీ కూడా ఈరోజు ఖచ్చితంగా కూడా శివుడికి అభిషేకం చేయడం వలన ఎటువంటి కర్మ దోషాలైనా కానీ తొలగిపోతాయి. ఈరోజు తులసమ్మకు చెంబడు నీళ్లు పోసి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకోవడం చాలా అంటే చాలా తప్పనిసరి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కుదిరితే ఈరోజు నది స్నానానికి కానీ సముద్ర స్నానానికి కానీ వీలైతే వెళ్ళండి. లేదంటే నేను ఇందాక చెప్పినట్టుగా స్నానం చేసేటప్పుడు ఆ చిన్న పని చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈరోజు అన్నాభిషేకం చేసుకోవడం కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అన్నాభిషేకం అంటే ఏమీ లేదండి, అన్నం ఒక 50% కానీ 60% కానీ ఉడికిన తర్వాత ఆ గింజంతా కూడా వాడ్చేసి తర్వాత అన్నం పొలుపు పలుకుగా ఉంచుకొని అన్నాన్ని చల్లారబెట్టిన తర్వాత ఆ అన్నం నిండుకుండా ఉన్న అన్నాన్ని తీసుకొని శివుడికి అన్నంతో అభిషేకం చేయడం వలన ఎన్నో జన్మల పుణ్య ఫలితం అనేది మనకి దక్కుతుంది. అంతేకాకుండా కొన్ని జన్మల పాపాలనేవి తొలగిపోతాయి. ఈ జన్మలో అనుభవిస్తున్న కష్టాలు, పాపకర్మలు అన్నీ కూడా తొలగిపోయి మనము పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. తప్పకుండా ఈరోజు కుదిరితే అన్నాభిషేకం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక వండకూడని కూరల్లో కూడా చాలామంది కూడా ఆడవాళ్ళు ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగిసిన తర్వాత ఏదో ఒక కూరలే అని చెప్పి వండేస్తూ ఉంటారు. నాన్ వెజ్ వండకుండా ఉండే సరిపోతుందిలే అని చాలామంది కూడా ఈ చిన్న పొరపాటు అయితే చేస్తుంటారు. మనం వండుకునే కూరలు అనేటివి మన శరీరానికి ఎంత ఆరోగ్యాన్ని ఇస్తాయో అదే విధానంగా మన యొక్క గ్రహస్థితి గతులలో కూడా మార్పులను కలిగిస్తాయి. ముఖ్యంగా కొన్ని పర్వదినాలలో ఏ కూరలు వండాలి, ఏ కూరలు వండకూడదు అన్నది కూడా మనకి తప్పనిసరిగా తెలిసి ఉండాలి. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొట్లకాయ అనేది వండకూడదండి. పొట్లకాయ అనేది మనకి పాములాగా పొడుగ్గా ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యేకించి కొన్ని శాస్త్రాలలో ఇలా అమావాస్య రోజు పొట్లకాయ తినకూడదు అని చెప్పి రాయడం అయితే జరిగింది. కాబట్టి పొట్లకాయ అనేది తినడం వలన మనం జీవితం అంతా కూడా సంవత్సరాలుగా తరబడి కూడా సంవత్సరాల తరబడి కష్టాలనేటివి అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొట్లకాయ అనేది ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. కొంతమంది రసంలో, సాంబార్లలో పొట్లకాయను అనేది పచ్చడి అని చెప్పి ఇలా రకరకాలుగా వండుకుంటూ ఉంటారు. మనకి నార్మల్ డేస్లో వండుకోవచ్చు, కానీ ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు మాత్రం పొట్లకాయ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇంకా తర్వాత కూరగాయ వచ్చేసి మనకి వంకాయ అన్నమాట. వంకాయ అంటేనే మనకి వాతానికి సంబంధించింది. అంతేకాకుండా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవారు ఇలాంటి వాళ్ళు కూడా వంకాయను త్వరగా తినరు. ముఖ్యంగా కొన్ని గ్రహాలకి కూడా వంకాయ అనేది అంకితం చేయబడుతుంది. కాబట్టి వంకాయ అనేది ఈ అమావాస్య రోజు ఇంటికి కొని తెచ్చుకోవడం కానీ, లేదంటే వంకాయ కూర వండుకోవడం కానీ, పచ్చడి చేసుకోవడం కానీ, ఇలా వంకాయ పులుసు పెట్టుకోవడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ముఖ్యంగా వంకాయ వండకూడదు, ఇంటికి తెచ్చుకోకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మనకి తర్వాత కూరగాయ వచ్చేసి పప్పు అంటేనే మనకి కొన్ని గ్రహాలకి అంకితం చేయబడుతుంది. అందులో నార్మల్ కందిపప్పు అంటే పసుపు రంగులో ఉండే కందిపప్పు అయితే తినొచ్చు, కానీ ఈ యొక్క ఎరుపు కందిపప్పు అనేది ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. ఎందుకంటే చాలామంది కూడా ఎప్పుడు మనకి నార్మల్ కందిపప్పులో కంటే కూడా ఇందులో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి, పైగా చాలా తేలికగా ఉడికిపోతుందని చెప్పి తెచ్చుకుంటారు. వేడి రోజుల్లో వండుకోవచ్చు, కానీ అమావాస్య రోజుల్లో వండుకోకూడదండి. తర్వాత వచ్చేసి మనకి క్యాబేజ్ అన్నమాట. క్యాబేజీ కూడా ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. తర్వాత వచ్చేసి మనకి చిలకడ దుంప, ఇంకా చామదుంప, బంగాళాదుంప, క్యారెట్, బీట్రూటు, ఇలా దుంప జాతికి చెందినవి, కంద, ఇలా కొన్ని ఉంటాయి కదండి దుంప జాతికి చెందినవి. ఈ యొక్క దుంపలు కూడా ఈ యొక్క అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు, తినకూడదు. అంతేకాకుండా ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే గనక అమావాస్య రోజు మనకి శరీరంలో శక్తి కూడా సన్నగిలుతుంది. చాలామందిని గమనించినట్లయితే కొంతమంది మెంటల్గా డిస్టర్బ్ అయిపోతుంటారనమాట. అమావాస్య రోజు మనకి శరీరంలో శక్తి కూడా కొంచెం కోల్పోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ దుంపలు మనకు అనారోగ్య సమస్యలను తీసుకొచ్చి పెడతాయి. అన్నీ బాగున్న వాళ్ళకి పర్వాలేదు, కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు దుంపలు తినొద్దని చెప్పి డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క దుంపలు కూడా తినకూడదు. తర్వాత మనకి బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. వేడి రోజులలో చక్కగా జ్యూస్ చేసుకొని తాగండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ అమావాస్య రోజు వద్దు. తర్వాత వచ్చేసి తినే తీపి గుమ్మడికాయ. ఈ యొక్క తీపి గుమ్మడికాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఎన్నో రకాలైన ప్రోటీన్స్, మినరల్స్, ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్, రకరకాల మినరల్స్ అనేటివి బాడీకి కావాల్సినవన్నీ ఉంటాయి. కానీ ఈ యొక్క అమావాస్య రోజు మాత్రం ఇది ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. ఇంటికి తెచ్చుకోవచ్చు అంటే దిష్టి రూపాన మన ఇంటికి దిష్టి తీసివేయడానికి తెచ్చుకోవచ్చు.
కానీ తినడానికి వండుకోవడానికి కాదు. అన్నిటికంటే ముఖ్యమైనది మీ అందరికీ తెలిసిందే, ఇది నాన్ వెజ్ అన్నమాట. నాన్ వెజ్ ఇలా సీ ఫుడ్ కానీ చికెన్ కానీ మటన్ కానీ కొంతమంది పొరపాటున అమావాస్యకు వచ్చేసి కార్తీక మాసం అయిపోయిందని చెప్పేసి తెచ్చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా నాన్ వెజ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు గడప కూడా తొక్కకూడదు, గుర్తుపెట్టుకోండి. కోడిగుడ్డుతో సహా ఈ నెల రోజులు మీరు తినకుండా ఉన్న పుణ్యమంతా మనకు బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. కాబట్టి నాన్ వెజ్ కానీ కోడిగుడ్డు కానీ ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. ఇక ప్రత్యేకంగా పుట్టగొడుగులు అండి, పుట్టగొడుగులు కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. ఇక అమావాస్య రోజు మీరు బూడిద గుమ్మడికాయతోటి సాయంత్రం 11 లోపు ఇంటికి దిష్టి తీసివేయండి. అంతేకాకుండా రాళ్ళ ఉప్పుతోటి కానీ ఎర్ర నీళ్ళతో కానీ ఇంట్లో ఉన్న మీ ఇంట్లో ఉండే మీ బిడ్డలకి కానీ దిష్టి తీసివేయండి. ముఖ్యంగా నిప్పుతోటి దిష్టి తీసివేయండి. నిప్పుతోటి ఎలా అంటే ఆరతి బిళ్ళ ఒకటి గిన్నెలో కనుక ప్రమిదలో కనుక వెలిగించి తలపై భాగం నుంచి కింది నుంచి పైకి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు దిగదూడిసి ఆ నిప్పుని పూర్తిగా కొండెక్కేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇలా నిప్పుతోటి దిగదూడవడం వలన మీ ఒంటిని ఆవహించి ఉన్న నరఘోష దిష్టి దోషాలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు చెప్పిన కూరలను మినహాయించి మిగతా కూరలు ఏవైనా కానీ వండుకోవచ్చు, తినొచ్చండి. ఈరోజు ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉంటే చాలా మంచిది. శివనామ స్మరణతో ఈరోజు గడిపితే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. సంధ్యా దీపాన్ని పెట్టుకోండి. ఇంకా అంతేకాకుండా గుమ్మానికి ఇరుపక్కల కూడా దీపాన్ని పెట్టుకోండి. అర్థమైంది కదండి. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే అయిపోయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.